హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను జగదీష్. Naaprayanam9 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నా ప్రయాణం వచ్చి lakkavaram mangalavaram santha అండి. ఇది కోనసీమ జిల్లా మలికిపురం మండలంలో ఒక ప్రముఖ గ్రామం. ఇది పురాతన సంతలలో ఒకటి. ఇది బ్రిటిష్ కాలం నుంచి కూడా అందుబాటులో ఉందండి. ఇప్పుడంటే సూపర్ మార్కెట్లు, ఆన్లైన్ షాపింగ్లు అందుబాటులోకి వచ్చాయి. కానీ ఒకప్పుడు ఈ సంతలే పల్లెటూర్లకి షాపింగ్ మాల్స్ అన్నమాట. ఇలాంటి సంతలలో వేసుకోవడానికి బట్టలు, మోసుకోవడానికి బుట్టలు, కాళ్ళకి జోళ్ళు, కోసుకోవడానికి కోళ్ళు, వండుకోవడానికి కూరలు, చేపలు, మాంసం, ఇలా అన్ని ఒకటి ఏంటండి ఎన్నో రకాలు అన్నీ కూడా మనకి ఈ సంతల్లోనే అందుబాటులో ఉండేవి. సిటీ వాళ్ళకంటే కొత్తగానండి ఈ పల్లెటూర్లకి సంతలే పరిచయాలే. ఈ సంతలు వచ్చి వారానికి ఒక రోజు ఉంటుందండి. అది కూడా మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఉంటాయి. అంటే ఊర్లో ఒక ప్రముఖ గ్రామం అంటే ఒక 10 ఊర్లకి ఒక గ్రామం అనుకోండి, ఇది lakkavaram. అలాగే చుట్టుపక్కల చిన్న చిన్న గ్రామాలు చాలా ఉంటాయి. ఇటువంటి మైనర్ గ్రామాలన్నిటికీ ఒక మేజర్ గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో పెద్ద సంతలు జరుగుతాయండి. అది మంగళవారం కావచ్చు, సోమవారం కావచ్చు, బుధవారం కావచ్చు. అలా ఇప్పుడంటే సంత సాయంత్రం మాటలో ఉంటుంది. కానీ గతంలో వచ్చి మనకి ఈ సంత ఎక్కడైతే జరుగుతుందో అదే రోజు తెల్లవారుజామునే ఇక్కడికి రకరకాల ఊర్ల నుంచి, ఆ ఊర్ల నుంచి ఒక అక్కడ ప్రముఖమైన ఏ సాల్తీలు ఉంటాయి అంటే కాయగూరలు అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకోటి పచ్చిమిరపకాయలు అని అవని ఇవని స్పెషల్ అని ఉన్నాయన్నీ కూడా అక్కడ తెచ్చేవారు. అవి తెచ్చి అక్కడ పాటలు నిర్వహించేవారు అండి. పాటలు అంటే ప్రొద్దునే పాట పెట్టేవారు. ఈ కాయగూరల సావుకారులు వీళ్ళంతా కూడా ఈ సంతలోని ఇవన్నీ కొనుక్కొని అక్కడే ఉంచేసేవారు అనమాట. సాయంత్రం 4 గంటలకి స్టార్ట్ చేసి సంత నిర్వహించేవారు. ఏంటంటే ఇవి రోడ్లకు అడ్డంగా ఉంటున్నాయని చెప్పేసి ఒక 15 సంవత్సరాల క్రితం అనుకుంటాను ఇవి మార్చేసి ఇక్కడ ఓన్లీ సంత నిర్వహించడం జరుగుతుంది. మాకైతే ఈ కాయగూరల మార్కెట్ అంతా కూడా మేజర్ మార్కెట్ వచ్చి రాజోలు వచ్చేసిందండి. ఈ రాజోలు గ్రామంలో పొద్దునే జరిగితే తెల్లవారుజామున ఒక 3 గంటలకు స్టార్ట్ అవుతుంది, 7 గంటల కల్లా క్లోజ్ అయిపోతుంది. అక్కడ నుంచి ఈ సావుకారులంతా కూడా వెళ్ళి అక్కడ కాయగూరలు అవి కొనుక్కు తెచ్చుకునేవారు అవి ఆ ఊర్ల సంతల్లో అంటే మంగళవారం అయితే lakkavaram అని, ఆదివారం అయితే malkipuramsanta, అలాగే సోమవారం కేసినపల్లి, ఇలా కొన్ని ప్రతి ఊరికి కూడా ఒక సంత ఉంటుందండి. మా ఊరైతే గురువారం సంత అండి. అలా ఆ సంతల్లో ఇవి అమ్మి వాళ్ళు చేస్తుంటారు బిజినెస్. మా పల్లెటూరులో అందరూ కూడా ఈ సంతలకి పని చేసుకునే వాళ్ళంతా కూడా వెళ్ళి అంటే ఒక 2 గంటల ముందే పని చక్కబెట్టేసుకుని ఆ సాగుకారుల దగ్గర ఆ డబ్బులు వేయించుకుని వెళ్ళి సంత చేసుకోవడం మాకు ఒక ఆనవాయి అనమాట అండి. ఈ పల్లెటూరులో ఒక చేపలు కానివ్వండి ఏదైనా కూడా స్పెషల్గా ఉంటుంది. ఊళ్ళోకి చుట్టాలు ఎవరైనా వస్తే మన ఇంటికి అక్కడ ఆ రోజు అంటే ఆ 10 గ్రామాల్లో ఎక్కడైతే పెద్ద సంత ఉందో సంత చూసుకుని అక్కడికి వెళ్ళి చేపలు కానీ మాంసం కానీ ఏదైనా తెచ్చి ఆ చుట్టాలకు వండి పెట్టడం ఇక్కడ ఆనవాయితీ అండి. అందుకే కూడా పల్లెటూర్లు అంటే చాలా ప్రేమగా చూస్తారు. ఒక సంక్రాంతి కానివ్వండి ఎప్పుడైనా కూడా ఒక హైదరాబాద్ నుంచి ఈ పల్లెటూరుకు రావడానికి కూడా కారణం అనేది ఇదేనండి.
ఇప్పుడు జాబ్ చేసే కుర్రలంతా కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో ఎక్కువగా ఇలాగా తీసుకొచ్చినప్పుడు మా అతిథి మర్యాదలన్నీ కూడా సంత రోజున బాగా చేసి చూపిస్తామండి. ఒకవేళ ఆ రోజు మన సంత కాకపోయినా పక్క ఊరి సంతకి వెళ్ళినా సరే ఆ చేపలు మాంసం తెచ్చి వాళ్ళకి వండిపెట్టి మన గోదావరి రుచులు చూపిస్తామండి. ఇదంతా కూడా మీకు తెలుసు. మరిన్ని సంతలతో మీ ముందుకి మరిన్ని వీడియోలతో రావడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటానండి. మీరు ఏం చేస్తారంటే దీనికోసం ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మరిన్ని వీడియోలు మీకు అందుబాటులో ఉంటాయి. మీ నుంచి ఆశించేది ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్. మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో ఒక కమెంట్ మాత్రం చేయండి. ఎందుకంటే మీరు చేసే ఊరు ఏదైతే ఉందో అది నాకు తెలుస్తుందండి. మన వీడియో ఎక్కడి వరకు రీచ్ అయిందో మాకు తెలుస్తుంది. Thank you friends. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి.